Invisible hand stitching అండి. ఇదైతే చాలా నీట్గా వస్తుంది. మనమైతే హాఫ్ పట్టు, పట్టు అట్లాంటి క్లాత్స్ అయితే స్టిచ్చింగ్ చేసినప్పుడు పీసులు పీసులుగా అయితే వచ్చేస్తుంది కదండి. అలాంటి వాటికైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం ఓవర్లాక్ అయితే అందరి ఇళ్ళల్లో అయితే అవైలబుల్గా ఉండదు కదండి మిషన్. ఓవర్లాక్ ఉంటే ఓకే, ఓవర్లాక్ లేని వాళ్ళు ఈ విధంగా అయితే యూజ్ చేయొచ్చు. ఈ విధంగా స్టిచ్చింగ్ చేయడం వల్ల బ్లౌజ్కి అయితే చాలా నీట్గా ఉంటుంది. మనమైతే ముందుగా అయితే మాత్రం లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ కూడా ఈక్వల్గా కట్ చేసి పెట్టుకోవాలి హ్యాండ్స్. ఆ తర్వాత ఈ విధంగా అటాచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత మెయిన్ చివర్లో అయితే మనం అంచు ఎడ్జెస్ అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత మనం హ్యాండ్ చేతి పని అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. లేదనంటే ఒకేసారిగా మనం మడిచేసి చేయొచ్చు. నేనైతే హ్యాండ్ వర్క్ చేయడానికి కోసం అయితే నేను ఈ విధంగా మలుస్తున్నాను. పెద్ద కుట్టు పెట్టి కుట్టేశానండి. అప్పుడైతే మనం చేతి పని చేసిన తర్వాత అది ఓపెన్ చేసేయచ్చు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. Like and subscribe my channel.